PRAJAA TV Telugu news.
ఈరోజు అధికారులందరినీ కూడా అప్రమత్తం, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి చోట కూడా అధికారులని అప్రమత్తం చేయడం జరిగింది. ఈరోజు ప్రస్తుతం ఇక్కడ వంకవరగూడెం గ్రామానికి సంబంధించినటువంటి కల్వర్ట్ మొత్తం కొట్టేయడం జరిగిందండి. ఇక్కడ ఈరోజు పీడీ గారు, పంచాయతీరాజ్ డిఈ గారు ఇక్కడ పర్యవేక్షించడం జరుగుతుంది. వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు ఆ కల్వర్ట్కి సంబంధించి డస్ట్ పోసి అందాక ప్రజలు ఇబ్బంది పడకుండా టెంపరీగా మేము పోయడం జరుగుతుంది. అలాగే ఎన్ఆర్ఈజిఎస్ ఫండింగ్ కూడా ఉన్నాయి. వాటికి సంబంధించి సుమారు ఇక్కడ కల్వర్ట్ నిర్మించడానికి నేను ఎస్టిమేషన్ వేసి తప్పకుండా త్వరలోనే ఈ కల్వర్ట్ నిర్మించడానికి మేము తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే నియోజకవర్గంలో పంటలు నష్టమైనటువంటి, పంటలు పాడైపోయినటువంటి రైతులకి వెంటనే తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో సర్వే చేపించి ప్రభుత్వం నుంచి ఎంతో కొంత ఆర్థిక సాయం అందించేటువంటి ఏర్పాటు ఎన్డీఏ కూటమి తీసుకుంటుంది. అలాగే.